Hi friends, welcome to Devansh Study Circle. T S ఏడవ తరగతి సైన్స్ పుస్తకంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఇదివరకే మూడవ తరగతి నుంచి ఆరవ తరగతి వరకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఏడవ తరగతిలో మనం మూడవ పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తాను. పట్టు ఉన్ని మూడవ పాఠం. పట్టు పురుగును పట్టు పురుగు సీతాకోక చిలుక మాదిరిగానే ఉంటుంది. వీటినే చిలకలు అని కూడా అంటారు. పట్టు పురుగులను బాంబెక్స్ మోరి అని కూడా పిలుస్తారు. పట్టు పురుగులను మల్బరీ ఆకులలో ఆకులతో పేర్చిన మెత్తటి చాపల మీద గుడ్లు ఉంచి పొదిగిస్తారు. పట్టు పురుగులను అమ్మే కేంద్రాలను గ్లైనేజెస్ అని కూడా అంటారు. చిత్తూరు జిల్లాలోని ఆర్బీలియల్స్ దగ్గర పట్టు పురుగుల విత్తనాభివృద్ధి కేంద్రం ఉంది. చిత్తూరు జిల్లా పలమనేరులో మల్బరీ ఆకులు ఎక్కువగా దొరుకుతాయి. ఇక్కడ ఎక్కువగా పట్టు పరిశ్రమలు ఉన్నాయి. సేరికల్చర్ అనగా పట్టు పరిశ్రమ అని అర్థం. పట్టు పరిశ్రమలో పెద్దవైన పట్టు పురుగులను వెదురుతో చేసిన పళ్ళాలలోకి బదిలీ చేసి దాని బదిలీ చేసి దానిని చంద్రికలు అంటారు. ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల తర్వాత గొంగలి పురుగు తినడం మానేస్తుంది. గొంగలి పురుగు తనకు తాను కప్పుకుంటూ వల మాదిరిగా అల్లుకొని మూసిన మూసిన సంచి మాదిరిగా కనబడుతుంది. దీన్నే పట్టుకాయ అంటారు. పట్టు పురుగు డింబకం అనేక రకాల మార్పులు చెంది పురుగుగా మారుతుంది. కాకును ఏర్పడిన రెండు మూడు రోజులకే వాటిని పళ్ళెం నుంచి తొలగిస్తారు. పట్టు పురుగు డింబకాలను చంపడాన్ని స్టిప్పింగ్ అంటారు. స్లిప్పింగ్ చేసినట్లయితే స్టిప్పింగ్ చేసినట్లయితే కకూన్లను ఎక్కువ కాలం పాటు నిల్వ చేయవచ్చు. ఈ పద్ధతిని రీలింగ్ కేంద్రాలలో చూస్తారు. కాకున్లను వారం రోజుల్లోగా అమ్మాల్సి ఉంటుంది. మల్బరీ పట్టుతో పాటు టస్సార్ పట్టును కూడా మన రాష్ట్రంలో ఉత్పత్తి చేస్తారు. తర్వాత కొన్ని రకాల పట్టు పురుగులు టర్మినేలియా చెట్లపైన పెరుగుతాయి. ఒకే చెట్లపైన పెరిగే పట్టు పురుగుల నుండి టాస్పార్ పట్టు ఉత్పత్తి అవుతుంది. ఎక్కువగా గింజనులు ఎక్కువగా గిరిజనులు ఎక్కువగా గిరిజనులు టస్సార్ పట్టును ఉత్పత్తి చేస్తారు. ఓక్ చెట్లు ఎక్కువగా కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం ప్రాంతాల్లో పెంచుతారు. పట్టుపురుగు దారాలలో రెండు రకాల ప్రోటీన్లు సిరిసిన్, ఫైబ్రోయిన్లు ఉంటాయి. వీటి వల్ల పట్టుదారం గట్టిగా ఉంటుంది. పట్టుకాయల నుంచి పట్టుదారాన్ని తీయడాన్ని రీలింగ్ అంటారు. దీనికోసం రీలర్, ట్విస్టర్ అను ప్రత్యేకమైన యంత్రాలు ఉంటాయి. రీలింగ్ ద్వారా తీసిన దారాలతో మూడు నుంచి ఎనిమిది దారాలను కలిపి చుట్టి పట్టు నూలును తయారు చేస్తారు. నందికోట్కూర్, హైదరాబాద్, కరీంనగర్లలో రీలింగ్ కేంద్రాలు ఉన్నాయి. తెలంగాణకు పట్టు పట్టణం పోచంపల్లి. పోచంపల్లి పట్టును టై అండ్ డై లేక ఆమదాని పట్టు అని కూడా పిలుస్తారు. ధర్మవరం చీరలు వెడల్పు అంచుతో మధ్య మధ్యలో చుక్కలతో అందంగా ఉంటాయి. బనారస్, కాంచీపురం, ధర్మవరం, నారాయణపేట, కొత్తపేట, పోచంపల్లి మొదలైనవి పట్టు వస్త్రాలు. టస్సార్ పట్టు, ముంగ పట్టు, కోసా పట్టు, ఈరి పట్టు మొదలైనవి పట్టులలో రకాలు. పట్టుతో షాటిన్, క్రేస్ వంటి ఇతర రకాల వస్త్రాలు కూడా తయారు చేస్తారు. ఒక కాకున్ నుంచి వెయ్యి నుండి మూడు వేల అడుగుల పొడవైన దారం లభిస్తుంది. ఒక పౌండ్ పట్టు తయారు చేయడానికి రెండు వేల నుంచి మూడు వేల వరకు కాకున్లు అవసరమవుతాయి. ఒక పాన్ పట్టు సుమారుగా ఐదు మిలియన్ల అడుగులు లేదా వెయ్యి మిలియన్ల కంటే ఎక్కువ పొడవు ఉంటుంది. జంతువుల వెంట్రుకలను ఉన్ని లేదా ప్లీస్ లేదా పార్ అంటారు. ఉన్ని వెంట్రుకలు ప్రోటీన్ను కలిగి ఉంటాయి. మెరినో జాతి గొర్రె నుంచి నాణ్యమైన ఉన్ని లభిస్తుంది. వీటి ఉన్ని మూడు నుంచి ఐదు అంగుళాల పొడవు, సన్నగా మృదువుగా ఉంటుంది. మెరినో జాతి గొర్రె సంవత్సరానికి ఐదు నుంచి పద్దెనిమిది కిలోల ఉన్నిని ఉత్పత్తి చేస్తుంది. వసంత ఋతువులో మాత్రమే గొర్రెల ఉన్నిని రేజర్లలో తొలు రేజర్లతో తొలగిస్తారు. గొర్రెల ఉన్నిని రేజర్లతో తొలగించే పద్ధతిని షీరింగ్ అంటారు. షీరింగ్ చేసేటప్పుడు గొర్రెల చర్మానికి దెబ్బ తగలకుండా గ్రీజును పూస్తారు. షీరింగ్ చేసిన వెంట్రుకలను పారే నీళ్ళలో మంచి ముంచి కడుగుతారు. గ్రీజు, దుమ్ము, ధూళి తొలగించడానికి అనేక రసాయనాలను కడిగి నీటిలో కలుపుతారు. దీనినే స్కోరింగ్ అంటారు. ఉన్నిని గరుకుగా, మెత్తగా, తెగిపోయినవిగా, పొడవుగా వేరు చేసి ఉన్నిలో చిక్కుకుపోయిన ఆకులు, పుల్లలను తొలగించే ప్రక్రియనే ఊలు క్లాసింగ్ అంటారు. ఈ ప్రక్రియనే ప్లీస్ అనే మెత్తని ఉన్నిని వేరు చేస్తారు. పొడవైన ఉన్ని దారాన్ని రింగులు రింగులుగా తిప్పుతూ మడులు వేస్తూ ముడులు వేస్తూ ఉన్ని వస్త్రాలను అల్లుతారు. ఈ ప్రక్రియనే నిట్టింగ్ అంటారు. మగ్గంలోని నిలువు దారాలను పడుగు అని, అడ్డంగా పక్కపక్కగా ఉండే దారాలను పేక అని అంటారు. మగ్గంలో ప్రతి నిలువు దారాన్ని పైకి లేపే అడ్డు దారాలు దానికి కింది నుండి పైనుండి పోవడానికి వీలు కలిగించే దాన్ని పటాకా అంటారు. పటాక అర్నాస్. పురావస్తు శాస్త్రవేత్త ఆధారాల ప్రకారం ఉన్ని కలిగిన గొర్రెలను క్రీస్తుపూర్వం ఆరు వేల సంవత్సరాల నుండే ఇరాక్ దేశస్తులు పెంచడం ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఉన్నితో తయారు చేసిన ఆభరణాలు క్రీస్తుపూర్వం మూడు వేల నుండి రెండు వేల సంవత్సరాల క్రితం నాడే ఉపయోగించేవారు. పదిహేనవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నిని దొంగచాటుగా అమ్మడం నిషేధించారు. ఈ విషయాలు పట్టు ఉన్ని పాఠంలోని ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక వీడియోలో T S ఏడో తరగతి సైన్స్ నాలుగో పాఠాన్ని, దానిలో ఉన్న ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.